అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో ఏదైతే తత్వమసేన మన అయ్యప్ప చూసిన సేవ మార్గంలో నడవాలని మరి మనం ఈ అల్పాహార కార్యక్రమాన్ని తీసుకున్నాం స్వామి. ఇది అందరూ దాతల సహకారంతో ప్లస్ ఈ సంఘ సభ్యులతోని కలిసి నడుస్తుంది స్వామి. దీనికి మరి మరీ ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఈ మధ్య అయ్యప్ప లోపల సేవాభావం తగ్గుతున్న స్వామి. ఎందుకంటే ఈరోజు నంబూద్రి గురుస్వామి మన ఊరికి వచ్చారు. నేను ఒకటే మాట చెప్పారు వారు, భారతీయులందరం ఒకటే, తమిళనాడు అయ్యప్ప వేరు కాదు, మరి ఆంధ్ర అయ్యప్ప వేరు కాదు, తెలంగాణ అయ్యప్ప వేరు కాదు. రాబోయే రోజులలో బయట కూడా మన సేవ, మరి ఎందుకంటే వస్తున్నాం, కూర్చుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. మరి మనం తిన్న తర్వాత మందికైతే సేవ చేయాలనే భావన ఉండాలి స్వామి. అది అందరు కూడా పెంపొందించుకుంటారని, అంటే అన్యతగా భావించుతా భావించకండి చెప్తున్నానని కానీ, ఎందుకంటే ఈ రాత్రి సమయంలో ఎవరు సర్వీస్ చేయరు. మనం అనుకునేది ఒక వంద మంది వస్తారేమో అనుకున్నాం, ఇవాళ నూట అరవై మంది వచ్చారు. మనకు రెండు మూడు రోజులు ఈ యొక్క పరిస్థితి ఏందో తెలుసుకోవడానికి సమయం పడుతుంది కాబట్టి కొంచెం అందరూ అర్థం చేసుకుంటారని పేరు పేరున అందరిని వేడుకుంటూ మరి ఈ యొక్క ఈరోజు మనకు ఈ అల్పాహారాన్ని కొంతమేరకు భరిస్తున్నటువంటి శ్రీ గడ్డం మహావీర్ మరియు సంధ్యారాయణ గారి కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే ఏమైనా తక్కువ పడ్డా ఈ ఒక్కరోజు అడ్జస్ట్ చేసుకుందాం. రెండు మూడు రోజులలో మనకు తెలుసు ఇక్కడనే కిచెన్ పెట్టుకొని ఆ తర్వాత మనం అది స్టార్ట్ చేద్దాం. ఒక రెండు రోజులు అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ స్వామి హరిహర సుతనే అన్నదాన ప్రభువే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే.
అయ్యప్పో అయ్యప్పో స్వామియే
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.